నమస్తే, welcome to New T V Telugu. AndhraPradeshలో Congress పార్టీని మరింత బలోపేతం చేయాలి. ఇప్పుడు హైకమాండ్ దగ్గర ఉన్నటువంటి టాస్క్ ఇది. దీనికి సంబంధించి సంస్థాగత కమిటీలను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి congress క్యాడర్ను ఏకతాటిపైకి తీసుకొచ్చి షర్మిల నేతృత్వంలో చాలా కీలకమైనటువంటి అడుగులు ముందుకు వేయాలి. దీనికి సంబంధించి ఇప్పటికే షర్మిలకు పూర్తి స్థాయిలో ఆ బాధ్యతలు కూడా అప్పగించారట. పక్క రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే డెవలప్ అయిందో అలాగే రానున్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఇప్పుడే దానికి కార్యాచరణ, ఒక పక్కా ప్రణాళిక, అలాగే సరికొత్త వ్యూహంతో ముందుకు అడుగులు వేయాలి అనే దాని మీద ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ముందుగా గతంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్లుగా ఉన్నటువంటి వారు సైలెంట్ అయిపోయారు. వారందరితో మాట్లాడి వారందరినీ ఐక్యం చేయాలి. ఐక్యం చేసి షర్మిల నేతృత్వంలో ఇదంతా ఒక రకమైనటువంటి కార్యాచరణగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి. దీనికి సంబంధించి ప్రధానంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అంత దారుణంగా ఓడిపోవటానికి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధాన కారణం. దానికి సంబంధించి ముఖ్యంగా షర్మిల వేసినటువంటి అడుగులు కానీ, ఆమె మాట్లాడినటువంటి తీరు, ముఖ్యంగా ఆ యొక్క బహిరంగ సభల్లో కానీ, అలాగే పాదయాత్రల్లో కానీ, ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో దీనికి సంబంధించి అసలు కనీ విని ఎరిగినటువంటి రీతిలో వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలకు మాత్రమే పడిపోయింది. ఇటువంటి క్రమంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీని టార్గెట్గా చేసుకోవాలి. చేసుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తే పార్టీకి మరింత బలం పెరుగుతుంది. ఇప్పుడు మెయిన్ టార్గెట్గా ఇలా అడుగులు వేస్తున్నారట. దీనికి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం ఢిల్లీ వెళ్ళినటువంటి షర్మిల హైకమాండ్తో చర్చలు జరిపింది. దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి నేతలతో కలిసి రాష్ట్రంలో మరికొద్ది రోజుల్లో పాదయాత్ర నిర్వహించాలి. పాదయాత్ర నిర్వహించిన తర్వాత సంస్థాగత కమిటీలు వేసి, అలాగే జిల్లా స్థాయి, ఈ నియోజకవర్గ స్థాయిలో కమిటీలను ఫామ్ చేసిన తర్వాత ఒక విధమైనటువంటి ఆలోచన విధానంతో పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక రకమైనటువంటి ప్రణాళికను కూడా సిద్ధం చేశారట. ఈ పూర్తి బాధ్యతను షర్మిలకు అప్పగించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ కొంత వీక్ అయ్యి, ఆ వీక్ అయినటువంటి క్యాడర్ని మరింతగా బలోపేతం చేయాలి. దీనికి సంబంధించి కూడా చర్చలు జరుగుతున్నాయట. మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికలకు సన్నద్ధం కావాలి. దానికి సంబంధించి మనం ఒక సరికొత్త వ్యూహంతో అడుగులు ముందుకు వెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది.